లక్షణమైనటువంటి జమ్మి సంపదకు ఇలా వస్తే మనం ఆ వేప, ఇక్కడ కనపడుతున్న వేప మరి శక్తికి ఆధారం. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం వాతావరణం ఉందండి ఇప్పుడు దుబాయ్లో. నేను దాదాపు పద్నాలుగు సంవత్సరాల క్రితం ముఖ పుస్తకంలో పరిచయం చేసుకుని Lockdown లాఫింగ్ కొన్ని కార్యక్రమాలు సరదాగా పెట్టాను. ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు అయింది కాబట్టి మిత్రుల సలహా ప్రకారం ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయాలనుకుంటున్నాను. దాని పేరు Lockdown లాఫింగే, కానీ కొంచెం దాని కిందని ఒక ట్యాగ్ లైన్, యదార్ధవాది లోకవిరోధి. పద్నాలుగు సంవత్సరాలు అయింది కాబట్టి పద్నాలుగు కోట్లు పైగా ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు ఆదరిస్తారని ఆశిస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం.